జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, బాధలు ఉంటాయి. వాటన్నిటిని కూడా తొలగించుకోవాలి అంటే కేవలం శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. Screen పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే గురువుగారు వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ రోజున మనం తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆక్టోబర్ పన్నెండవ తేదీన ఆదివారం రోజున వీరికి జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కనుక ఈ యొక్క తులా రాశి వారికి ఈ రోజున జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా అవాక్కవ్వడం అయితే ఖాయం. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క తులా రాశి వారికి ఈ రోజున జరగబోయేది మాత్రం ఇదే. కనుక ఈ యొక్క తులా రాశి వారు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే రాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులా రాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులా రాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా ఈ తులారాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క తులారాశి వారు అందరితో ప్రేమగా అట్లయితే మాట్లాడుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి అబద్ధాలు అస్సలైతే వీరు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా అయితే కుండలు బద్దలు కొట్టినట్లయితే మాట్లాడుతూ ఉంటారు. ఇక దానివల్ల ఈ యొక్క ఇక వీరి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. వీరి కుటుంబ బరువు బాధ్యతలు చాలా అయితే వీరికి ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు ఈ యొక్క తులా రాశివారు అని చెప్పుకోవచ్చు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఇక ఈ తులా రాశిలో జన్మించినటువంటి వీరికి ఇక ఈ యొక్క తులా రాశి వారికి ఈ సమయంలో గ్రహ ప్రభావం మీపై ఎక్కువగా అయితే ఉండబోతుంది. కాలం కూడా మీకు అనుకూలంగా అయితే ఉండబోతుంది. గతంలో పడిన ఇబ్బందులు, కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మీరు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితంలో అయితే ఈ సమయంలో కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు అయితే ఈ యొక్క తులా రాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ సమయంలో మీరు శ్రమ పడినట్లు అయితే మీ శ్రమకు రెట్టింపు ఫలితాలు అయితే ఖచ్చితంగా పొందుతారు. ఈ సమయంలో మీకు ఆత్మవిశ్వాసం కూడా పెరగబోతుంది. మీ యొక్క ప్రయత్నాలు కూడా ఫలిస్తూ ఉంటాయి. మీ శ్రమకు ఈ సమయంలో అయితే గుర్తింపు కూడా లభించబోతుంది. ఇక ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వీరు వీరి మనం చూసుకున్నట్లయితే గనక ఈ యొక్క రాశివారు వీరికి పట్టుదల తత్వం అనేది చాలా అయితే ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం అయితే ఈ రాశి వారికి కనిపిస్తూ ఉంటుంది. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ కలిగి ఉంటారు. అందరినీ కలుపుకునే తత్వం వీరికైతే చాలా అయితే ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారు చాలా అందంగా కూడా ఉంటారు. అందరినీ కలుపుకునే తత్వం కూడా ఈ యొక్క రాశి వారికి చాలా అయితే ఉంటుంది. అలాగే వీరికి రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా ఈ యొక్క రాశి వారికి ఉంటుంది. ఇక ఈ యొక్క తులా రాశి వారికి నాయకత్వ లక్షణాలను ఎక్కువగా అయితే కలిగి ఉంటారు. అంటే మధ్యవర్తిత్వాన్ని మీరు ఎప్పుడు కూడా ముందుంటారు. ఇక ఈ రాశి వారు కష్టపడాలి, డబ్బు బాగా సంపాదించాలి నిరంతరం అనుకుంటూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. ఇక ఈ రాశి వారికి ధైర్యం, పట్టుదల అనేది చాలా అయితే ఉంటుంది. మీరు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. అలాగే రాశివారు పెద్దల పట్ల అమితమైన ప్రేమను అయితే కలిగి ఉంటారు. వీరికి స్నేహితులు అయితే ఎక్కువగా సంఖ్యలో అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి ఒక పని నచ్చితే మాత్రం చేస్తారు, ఒక పని నచ్చకపోతే అస్సలు చెయ్యరు అని చెప్పుకోవచ్చు. ఇక వీరు నమ్మిన వాళ్ళ కోసం ఏదైనా చేస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క తులారాశి వారు సున్నితమైన మనసును కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా కూడా ఎంజాయ్మెంట్ చేయడానికైతే ఇష్టపడుతూ ఉంటారు. ఇక వీరు చాలా నమ్మకస్తులు అని చెప్పుకోవచ్చు. ఒక్కసారి ఎవరికైనా మాట ఇస్తే ప్రాణం పైన ఆ మాటను అయితే నిలబెట్టుకుంటారు. వీరి జీవితాన్ని కూడా అలాగే బ్యాలెన్స్గా అయితే ఉంచుకుంటారు. వీరు చూడటానికి చాలా ప్రశాంతంగా కనిపిస్తారు. కానీ వీరి జీవితంలో అయితే ఎన్నో కష్టాలు, బాధలు, అవమానాలు అయితే ఎక్కువగా ఎదురు ఎదుర్కొంటూ ఉంటారు. ఇక ఈ రాశి వారు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. అందువల్ల వీరు ఎన్నో నష్టాలను, కష్టాలను, బాధలను అయితే జీవితంలో అనుభవిస్తూ ఉంటారు. ఇప్పటి వరకు కూడా వీరికి ఇలాంటి మనస్తత్వం అనేది ఉంటుంది. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరు ఎక్కువగా దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. అలాగే దైవం కూడా వీరికి ఎక్కువగా వీరిపై ఉంటుంది. అలాగే రాశి వారికి దైవ అనుగ్రహం వీరి ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా సరే ధైర్యంగా అయితే ఎదుర్కొంటారు. శక్తి అయితే వీరికి ఎప్పుడు కూడా తోడు ఉంటుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి జీవితంలో ఉన్నతమైన ఫలితాలైతే పొందబోతున్నారు. ఈ రోజున మీకు అద్భుతమైన గోచర ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు శ్రమ పడినట్లు అయితే ఈ రోజున అయితే మీకు చక్కటి ఫలితాలైతే మీకు లభించబోతున్నాయి. అదేవిధంగా ఈ సమయంలో కుటుంబ సభ్యుల యొక్క మద్దతు కూడా లభించబోతుంది. మీరు మంచి ఫలితాలను అయితే పొందుతారు. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ఇక ఈ సమయంలో గ్రహాలు మాత్రం మీకు చాలా అనుకూలంగా అయితే ఉన్నాయి. అదేవిధంగా ఈ సమయంలో మీకు మీలో ఉన్న శక్తి కూడా బయటపడుతుంది. అంటే మీకు ఎప్పుడు కూడా దైవ అనుగ్రహం అనేది మీ తోడుగా ఉంటుంది. మీ యొక్క కోరికలు అనేవి ఖచ్చితంగా తీరుతాయి. కనుక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అక్టోబర్ పన్నెండవ తేదీన ఆదివారం రోజున వీరికి ఎలాంటి గ్రహస్థితులు ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ యొక్క తులా రాశి వారికి ఈ రోజున మీ యొక్క శ్రమకు తగిన ఫలితాలు అయితే తప్పకుండా వస్తాయి. తోటి వారి సహకారం మిమ్మల్ని విజయ మార్గానికి అయితే నడిపించబోతుంది. ఇక శుభకార్యాలలో మీరు పాల్గొనడం ఆత్మ సంతృప్తిని కలిగిస్తుంది. ఆర్థిక ప్రవాహం సక్రమంగా కొనసాగుతూ ఉంటుంది. ఇక ఈ రాశి వారికి అయితే శుభకాలం అయితే ప్రారంభమైంది. మనోధైర్యంతో ప్రారంభించిన పనులు విజయవంతమైతే అవుతాయి. అధికారుల నుంచి ప్రశంసలైతే పొందడం మీ ప్రతిభకు ముద్ర, అర్థం, వస్త్ర లాభాలు సంతోషాన్ని నింపుతాయి. కనుక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి ఒక శుభవార్త కూడా సంతోష తరంగాలను అయితే తెస్తుంది. బంధుమిత్రులతో కలిసి చేసే పనులు కూడా సత్ఫలితాలను అయితే అందిస్తుంది. ఒక ముఖ్యమైన వ్యవహారంలో ఆశించిన పురోగతి లభిస్తుంది. ఇక ఆదిత్య హృదయ పారాయణం మీ ఆత్మవిశ్వాసాన్ని అయితే పెంచుతుంది. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అనుకూలంగా అద్భుతంగా అయితే ఈ రోజునైతే కనిపిస్తుంది. ఇక ఈ రాశి వారికి అక్టోబర్ పన్నెండవ తేదీన ఆదివారం రోజునైతే వీరికి గ్రహస్థితులు అనేవి చాలా అనుకూలంగా ఉండటం వల్ల ఇలాంటి మార్పులు చేర్పులు అనేవి వీరి జీవితంలో అయితే వీరు చూస్తారు. మీరు శ్రమకు తగినటువంటి ప్రతిఫలం అనేది ఈ రోజున మీకు దక్కబోతుంది. ఎవరైనా ఉద్యోగ ప్రయత్నాలు చేసినట్లయితే ఈ రోజున మీకు ఉద్యోగ అవకాశం వచ్చే అవకాశాలు అయితే ఈ యొక్క తులా రాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. కనుక ఈ యొక్క తులా రాశి వారికి ఈ రోజున జరగబోయేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇది అని చెప్పుకోవచ్చు.